కేబినెట్ సబ్ కమిటీలో ఉన్న all ministries best in class policies తీసుకొచ్చాం. మేము ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోటీపడి పాలసీస్ తీసుకొచ్చాం. ఈ పాలసీస్ ద్వారా పెద్ద ఎత్తున ఈరోజు పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. గడిచిన 16 నెలల్లో $120 billion, $120 billion, అంటే సుమారుగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి కమిట్ అయినాయి. ఒక ఆర్సెలర్ మిత్తల్ 1.5 lakh crores ఎక్కడ వస్తుంది? అనకాపల్లి. Google, single largest FDI investment in Indian history, $15 billion, Visakhapatnam. BPCL లక్ష కోట్లు, అది నెల్లూరు. ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఇంకొక 1,65,000 కోట్లు. ఇలా మార్కీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే పరిస్థితి. ఈ రోజు మీరు ఏ సర్వే చూసినా, ఏ రిపోర్ట్ చదివినా, డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్స్ లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్. ఈ ఇన్వెస్ట్మెంట్స్ తర్వాత ఎఫ్డిఐ లో కూడా Andhra Pradesh will be number one.